జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం రాహువు యొక్క శుభదృష్టి వక్రదృష్టి ఫలితాలు తెలుసుకుందాము. ఈ రాహుగ్రహము ఛాయాగ్రహము అయినా సూర్యుణ్ణి చంద్రుణ్ణి ఆపగల శక్తివంతుడు రాహువు. ఈ రాహు గ్రహదశ బాగోలేకపోతే పడే కష్టాలు అన్నీ ఇన్ని కావు. అలాగే రాహువు కొత్తను తీసుకొస్తాడు. కొత్త మిత్రులు, కొత్త అలవాట్లు, వాటితో పాటు ప్రయాణాలు చేయిస్తాడు. రాహువు అనుకూలిస్తే అధికారం వస్తుంది. కన్నెర్ర చేస్తే కొద్దిపాటి ఉన్న అధికారము గల్లంతే. అనేక అవలక్షణాలను కలిగించి నష్టాన్ని సమకూర్చి పెడతాడు. భయాన్ని కలుగజేస్తాడు. చెడు సలహాలను వినేలా ప్రేరేపిస్తాడు. రాహువు ఎన్ని ప్రయోజనాలు కలిగించినా ఎంతో కొంత నష్టాన్ని కలుగజేస్తాడు. రాహు గ్రహానికి అధిష్టాన దేవత దుర్గాదేవి. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.